ఓం గణపతే నమః. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే saptamatruka లు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి మొదలగువారు. భక్తులను కాచేందుకు ఈ saptamatruka లు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరే వారాహి. పూర్వం హిర హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభని శంభానిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర ఉంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంతో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హాలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత Vaarahi mata. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. ఆ ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకుల్ని అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని జా శక్తి జాగృతమవుతుంది అని తరతరాలుగా ఉన్న నమ్మకం. అస్య శ్రీ వారాహి కవచ మంత్రస్య త్రిలోచన ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ ఆదివారాహి దేవత, గ్లాం బీజం, స్వాహా శక్తిః, హైం క్లీ హైం కీలకం, మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ద్వాతేంద్ర నీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధువిష్ణు సూర్యేంద్రాది మాతృభైరవ సేవితాం హారనూపురకేయూర వలయేరుపశోభితాం జ్వలన్మునిగణ ప్రోక్త మకుటోజ్వల శోభితాం శస్త్రాణ్యశస్త్రాణి సర్వాణి స్వకార్యకరణాని చ కరై సమరైర్ వివిధైర్ బిభీంత్రి ముసలం హాలం.
వరాహిదేవి కవచం భుక్తిముక్తి ఫలప్రదం పఠేత్ త్రిసంధ్యం రక్షణార్థం ఘోరశత్రు వినికృతయే. వార్తాళీ మే శిరః పాతు వారా వారాహి పాలముత్తమం. నేత్రే వరాహవదన పాతు కర్ణా తందాదిని. వృందిని నాసికా పాతు ముఖం పాతు సుజుంబిని. పాతు మే మోహిని జిహ్వం స్తంభిని కంఠమాదరాత్. స్కందౌ తు పంచమీ పాతు భుజౌ మహిషవాహిని. సింహారూఢకరౌ పాతు కుక్షౌ కృష్ణముఖీ సదా. హలాయుధం చ వృక్షస్య మధ్యమే ముసలీ మమ. నాభిం తు శంఖినీ పాతు పృష్ఠదేశే తు చక్రిణి. కడ్లినీ పాతు కట్యాంతు మేఢ్రాయౌ పాతు కేటకీ. గుదంచ క్రోటినీ పాతు జగనం స్తుంభినీ తదా. చండో చండా చ ఊరు మే జానుని శత్రుమర్దిని. జంగద్వయోర్భద్రకాళీ చాముండా గుల్పయోద్వయో. పాదౌ తంగులీచ పాతు చోస్మత్త భైరవి. సర్వాంగం సతతం పాతు కాలసందీపనీ మమ. వారాహి కవచం దివ్యం సర్వసిద్ధిప్రదాయకం సర్వశత్రుక్షయకరం సర్వకార్యకరం శుభం. ఇది శ్రీ వారాహి కవచం సంపూర్ణం.